హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను పల్లీలు చెక్క చేస్తున్నాను. మామూలుగా ఒక కేజీ పల్లీలు, అందులో పావు కేజీ తీసాను, ముప్పావు వేసాను. లైట్గా సిమ్లో పెట్టి వేపుకోవాలి. చక్కగా సిమ్లో పెట్టి నిదానంగా వేపుకుంటే చక్కగా ఏగుతాయి, పొట్టు చక్కగా ఊడిపోద్ది. హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టి వేపుకోవాలి. సిమ్లో పెట్టి పద్దాకా తిప్పుతూ ఉంటే చక్కగా ఏగుతాయి, మంచిగా పొట్టు ఊడిపోయిద్ది. అవి ఏగిపోయినాయి. చల్లారినాక వాటిని పొట్టు నలిపేస్తే పొట్టు వచ్చేసేసిద్ది. చక్క ప్లేట్లో పోసి ఫ్యాన్ కింద పెట్టేశాను. అవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు బెల్లము మనం నలగొట్టుకుని పాకం పట్టుకుందాము. బెల్లం అయితే నలగొడుతున్నాను. అది నాన్నకు తినాలనిపించింది, మొన్న అడిగాడు పప్పు ఉండలు చేయమని, ఇంక అందుకనేసి ఈరోజు అయితే చేస్తున్నాను. ఉండలు చేయలేదు, ఉండలు కాలుకుంటా ఉండలు ఎందుకులే అనేసి చెక్కలాగా పోసేద్దాము అనేసి అట్లా చేస్తున్నాను. బెల్లం అయితే ముప్పావు కేజీ పల్లీలకి ముప్పావు కేజీ బెల్లం వేస్తున్నాను. చక్కగా అట్లా నలగొట్టుకుని వేసేసుకోవాలి. అవి పల్లీలు అయితే పొట్టు తీసేసాను, చక్కగా మొత్తం ఊడిపోయింది, పొట్టు అంతా ఊడిపోయింది. పాకం పొయ్యి మీద పెట్టుకుంటే చక్కగా సిమ్ములో పెట్టుకుని పాకం కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చక్క పల్లీలు అయితే తీసేసాను, పాకం కూడా పొయ్యి మీద పెట్టేశాను. పాకం ఉడుకుతూ ఉంది, సిమ్ములో పెట్టాను, పాకం ఉడుకుతూ ఉంది. తిప్పుకొని కొంచెం చూసుకుంటూ ఉండాలి. ఎక్కువ నేను అయితే మామూలుగా నాన్న తినేటట్లు చేశాను. మామూలుగా అయితే బేకరీ టైల్లో చేయలేదు, నేను లైట్గా పాకం రానిచ్చేసి పోసేసాను. అట్లయితే కొంచెం తినటానికి గట్టిగా లేకుండా ఉంటుంది నాన్నకని చెప్పేసి నేనైతే అట్లా లైట్గా పాకం రానిచ్చాను. బేకరీ స్టైల్లో అయితే పెద్దవాళ్ళు కదా తినలేరని చెప్పేసి నేను లైట్గా పాకం తీశాను. అది వచ్చేసింది పాకం అయితే. ఇంక అట్లా అనుకోండి నలుగుద్ది చక్కగా, పెద్దవాళ్ళకి కూడా తినటానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పప్పులు దాంట్లో వేసేసేసి నెయ్యి వేసాను నేనైతే, అది వీడియో రాలేదు. నెయ్యి వేసాను. నెయ్యి కాస్త వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసాను. అట్లా సిమ్ములో పెట్టేసేసి పల్లీలు దాంట్లో ఉంచేసేసి తిప్పేసుకుంటే మొత్తం పల్లీలు కలిసిపోతుంది. ముందే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకోవాలి. నెయ్యి రాసుకుని పక్కన ప్లేట్ ఉంచుకుంటే దాంట్లో ఇది మొత్తం అట్లా కలిపేసుకున్నాక దాంట్లో పోసేసి పలసగా చేసేసేస్తే చక్కగా ఆరిపోయాక చక్కగా వచ్చేసిద్ది, ఊడిపోయిద్ది. అప్పుడు చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు మనం. ఉండలు అనుకోండి వేడి మీద చుట్టాలి, చేతులు కాలుకుంటూ ఎందుకులే అని చెప్పేసి అలా చేయలేదు నేను. ఇంకా అదిగో పల్లి చెక్క పోసేసాను. అది చల్లారినాక చక్కగా ఊడొచ్చేసిద్ది. దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే డబ్బాలో పెట్టుకుంటే బాగుంటుంది. Okay, bye.